శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే డిసెంబర్ 21 ధనుర్మాసం మొదటి శనివారం అండి. ఇంట్లో ఇలాగా పూజ చేసుకుంటే ఐశ్వర్యం 7 తరాలకి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే రుణబాధల నుంచి విముక్తి పొందుతారండి. ఈ వీడియోలోని విషయాలన్నీ జాగ్రత్తగా వినండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ధనుర్మాసం ప్రారంభమైపోయింది. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే విష్ణు పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో చేస్తే పూజకు ఉంటుంది. ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని, వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో ప్రతిరోజు లేదంటే కనీసం ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారు చాలా మహిమగల దేవుడు. వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా పొందాలంటే ధనుర్మాసంలో వచ్చే ఈ మొదటి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, శక్తివంతమైన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారి ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలను పొందడంతో పాటు భోగభాగ్యాలను పొందుతారు. ప్రతి శనివారం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. తెల్లవారుజామున పూజ చేయలేని వారు ఉదయం 9 గంటలలోపు పూజను ముగించుకోవాలి. చాలా పవర్ఫుల్ అయిన ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలనుకునేవారు శనివారం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం పొడిని వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి, స్నానం చేసిన తర్వాత మొదటగా ఇల్లంతా పసుపు నీటిలో ఒక 2 తులసి దళాలు వేసి ఆ నీటిని ఇంట్లోని ప్రతి మూలలో చల్లుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో ఖచ్చితంగా ఉండాల్సిన పూజా సామాగ్రి ఏమిటంటే 2 పిండి ప్రమిదలు, పచ్చకర్పూరం, స్వామివారి పటానికి ఒక తులసిమాల లేదా తులసి దళాలు. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు లేదా బెల్లం ముక్కను సిద్ధం చేసుకోవాలి. శనివారం రోజున పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి.
కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసిమాలను వెయ్యండి. తులసిమాల వేయలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పిండి దీపం ఒకటి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించేవారు ఖచ్చితంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు గంధమును కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. పానకంలో తప్పనిసరిగా ఒక తులసి దళం వెయ్యాలి. అప్పుడే స్వామివారు ఆ పానకాన్ని స్వీకరిస్తారట. ఇలా వెంకటేశ్వర స్వామి పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. చివరిగా స్వామివారికి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ప్రతి శనివారం ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేయలేని వారు కనీసం పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా సరే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో సంతోషిస్తాడట. అలాగే ప్రతి శనివారం ఉపవాసం ఉన్నవారికి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఉపవాసం ఉండలేని వారు ఉదయం సాయంత్రం అల్పాహారం తీసుకొని ఒంటిపూట భోజనం చేయవచ్చట. అలాగే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామి ముడుపు చాలా మహిమగలది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. ఒక వస్తువు వస్త్రం తీసుకొని, ఒక పసుపు వస్త్రం తీసుకొని 4 వైపులా కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి అందులో 11 రూపాయలను స్వామివారికి సమర్పించుకుంటూ మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని డబ్బులు పెట్టిన ఈ పసుపు వస్త్రాన్ని 3 ముడులు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకొని స్వామికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి ఇవ్వాలి. ఈ ముడుపును స్వామివారి ముందే ఉంచాలి. మీ కోరికలు తీరాక ఆ ముడుపును తీసుకొని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపులతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వెయ్యాలి. ఇది నమ్మకంతో చేసిన వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శనివారం రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలైనా సరే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు శనివారం ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే నీటిలో కొన్ని తులసి ఆకులు వేసి ప్రతి శనివారం రోజున మీ ఇల్లు అంతా తులసి నీళ్ళను చిలకరించుకోండి. ప్రతి శనివారం రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి కొన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. రాళ్ల ఉప్పు, నూనె, గుమ్మడికాయ, అలాగే చీపురు ఈ వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శనివారం రోజున కొనకూడదు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడాలంటే ప్రతి శనివారము ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ పైన కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకొని మీ పూజ గది ముందు కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం చేస్తూ ఉంటే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే వివాహమైన ఆడవారు ప్రతి శనివారం తలస్నానం చేస్తూ మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా పూజ చేసుకున్నట్లయితే మీ ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో గోవిందాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః.